అండి, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే చికెన్ కర్రీ అండి. చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, మిరియాల పౌడర్, ధనియాల పౌడర్, చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకుని ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కసూరి మేతి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. మసాలాలు అయితే మీ క్వాంటిటీ తగ్గట్టు అయితే వేసుకోండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని సిమ్లో అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. చికెన్లో నుంచి వాటర్ వస్తాయి. చికెన్లో నుంచి వాటర్ వస్తాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ ఇంకిపోయేంత వరకు చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఈ వాటర్తోనే చికెన్ అయితే ఉడికిపోయింది. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను, ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చికెన్లో కలిసేలాగా కలిపేసుకొని ఇందులోకి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని సారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎమ్మీ టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.